బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన సామాజిక దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని రాజమండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా రాజమండ్రిలోని స్థానిక తిలక్ రోడ్లో ఉన్న ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో జయంతి వేడుకలు గురువారం ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ఏంటి సార్?
జోహార్ జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. ఈరోజు భారత జాతి ప్రపంచమే గర్వించదగ్గ మహాత్మా జ్యోతిరావు పూలే వేడుకలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి. ఈరోజు బడుగు బలహీన వర్గాల జాతిపిత లాంటి ఆయన మంచి సంఘ సంస్కర్త, కుల వర్గీకరణల కోసం పోరాడిన వ్యక్తి. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజల హృదయాల్లో బడుగు బలహీన వర్గాల నాయకుడు, నూతన విచ్ఛేదంతో నడవడికలు తీసుకొని వస్తూ డాక్టర్ గారిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభినందిస్తూ, అదేవిధంగా వారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆమె సేవను వర్గాలకి ముఖ్యంగా అండదండలు మేమే అని ముందుకు అడుగేస్తున్న మా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారిని కూడా ఆయన సందేశం ఇచ్చి ముఖ్యంగా కూడా ప్రజలందరికీ కూడా మంచి స్ఫూర్తిదాయకంగా ఆయన నిలవాలని చెప్పి ఈ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే రోజు ఆయన కోరుకుంటూ, ఆయనకి ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ప్రజలు, కార్యకర్తలు మేమంతా కూడా ఆయన విజయానికి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కూడా తెలియజేస్తూ ఆయన విజయం కోసం ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల ప్రజలు కూడా ముందుండి ఆయన అండదండలుగా నడిచి ఆయన విజయం మన విజయం, మన విజయమే జ్యోతిరావు పూలే గారికి ఘన నివాళులని చెప్పి తెలియజేస్తూ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా
గారికి అలాగే డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, సామాజిక సాధికారత అనే కళ జ్యోతిరావు పూలే గారిది. ఆయన కలగన్న సామాజికంగా ఎదగాలి, బీసీస్ ముందుకు ఉండాలి, ముందంజ వేయాలి అని చెప్పి ఆయన ఏదైతే కలగన్నారో అది ఈరోజు మనకి బీసీస్కి రాజ్యాధికారంకి దిశగా మనం ప్రయాణిస్తున్నాం. ఎప్పుడైతే ఒక రాజమండ్రి నియోజకవర్గంలో అలాగే రాజమండ్రి సిటీ రూరల్ ఒక బీసీ సామాజిక వర్గానికి ఇచ్చినప్పుడు ఎప్పుడైతే ప్రజలందరూ కూడా జ్యోతిరావు గారు పూలే కలగన్న ఆశయాన్ని అనుసరించి ఓటేసి గెలిపిస్తారో అప్పుడు జ్యోతిరావు గారి పూలేకి ఘన నివాళి అనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గర్వించదగ్గ విషయం, భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి ఈ బడుగు బలహీన వర్గాల గురించి అభివృద్ధి కోసం పాటుపడిన తొలి వ్యక్తి జ్యోతిరావు పూలే. ఆయన ఆశయాలకు అనుగుణంగా అంబేద్కర్ గారి రాజ్యాంగ విధానానికి అనుసరంగా మా పార్టీ అధినేత ఏవైతే వారు కోరుకున్నారో ఈ సమాజానికి బడుగు బలహీన వర్గాలకి ప్రాధాన్యతనివ్వాలి, వాళ్ళని ముందుకు తేవాలి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి అని చెప్పి ఏదైతే తపన పడ్డారో ఆ కళలను సాకారం చేస్తున్న వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పరిపాలనా విధానంలో కూడా వారు ఏదైతే సూచించారో ఎలాగా ఈ బడుగు బలహీన వర్గాల వ్యక్తులకి అధికార దిశగా తీసుకెళ్లాలని చెప్పి ఆయన వాళ్ళు ఎంత పాటుపడ్డారో దాన్ని ఆచరణ రూపంలో చేసి చూపిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పార్లమెంటు సీట్లలో ప్రతిపక్షం వాళ్ళు సీట్లు కొన్ని డబ్బుల కోసం అమ్ముకుంటే మా నాయకుడు వెనుకబడిన తరగతుల వారిని అందరినీ కూడా చట్టసభల్లో కూర్చోబెట్టాలి, ఎప్పుడూ పార్లమెంట్ భవనం తాకని వెనుకబడిన తరగతుల వారిని అందరినీ కూడా పార్లమెంట్కి పంపించే దిశగా ఈరోజు క్యాండిడేట్స్ సెలెక్ట్ చేసి బరిలో నిలబెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 25 పార్లమెంట్ సీట్లు ఉంటే వాటిలో 11 వెనుకబడిన తరగతుల వారికి ఇచ్చారు. ఇంకో 5 ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి, అంటే టోటల్గా 25లో 16 సీట్లు ఈ బడుగు బలహీన వర్గాలకు కేటాయించిన ఏకైక ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఏదైతే ఆయన పెద్దల ఆశయాలను ముందుకు తీసుకువెళ్తున్నారో ఆయనకి దేవుడి దీవెనలు మెండుగా ఉంటాయని చెప్పి రానున్న కాలంలో మేము 200 అంటే 175కి అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంట్ స్థానాల్లో కూడా విజయకేతనం ఎగరవేస్తామని చెప్పి గట్టి నమ్మకంతో ఉన్నాం. అదేవిధంగా దేవుడి ఆశీస్సులు కూడా మా వైపే ఉన్నాయి. ఎందుకంటే ప్రజలకు మేము మంచి చేసాం, ధైర్యంగా ఓటు అడుగుతున్నాం, ప్రజల్లో మంచి స్పందన ఉంది. రానున్న కాలంలో మేము అద్భుత విజయం సాధిస్తామని చెప్పి నమ్ముతున్నాను. అందరికీ మరొక్కసారి జ్యోతిరావు పూలే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.